హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం రీసెంట్గా ఒక మంచి ఫ్యామిలీ డ్రామా కాన్సెప్ట్తో వచ్చిన, చాలామంది రిక్వెస్ట్ చేసిన, ఆహాలో స్ట్రీమింగ్ అవుతున్న జనక అయితే గనక మూవీ స్టోరీ డిస్కస్ చేసుకోబోతున్నాం. ఇలాగే మీకు ఇంకా ఏ మూవీ స్టోరీ అయినా ఎక్స్ప్లెనేషన్ కావాలి అంటే ఆ మూవీ నేమ్ అనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇంకా ఏమాత్రం ఆలస్యం చేయకుండా మూవీలోకి వెళ్ళిపోదాం. మూవీ స్టార్ట్ అవ్వగానే మన మూవీలో మెయిన్ క్యారెక్టర్ అయిన సుహాసాస్ ప్రసాద్ని చూపిస్తారు. ప్రసాద్ ఫ్యామిలీలో తన భార్య ప్రియా, ప్రసాద్ పేరెంట్స్ అండ్ బామ్మ ఉంటారు. అయితే ప్రసాద్ మాత్రం తన ఫాదర్ మీద ఎప్పుడూ ఒక విషయంలో చాలా సీరియస్ అవుతూ ఉంటాడు. ఆ విషయం ఏంటంటే, కొన్ని సంవత్సరాల క్రితం ప్రసాద్ తన ఫాదర్ ఆనందరావుకి సిటీ అవుట్స్కట్స్లో ఉన్న ఒక ల్యాండ్ని చూపించి, ఈ ల్యాండ్ ఇప్పుడు చాలా తక్కువ రేటు ఉంది, త్వరలో ఈ ల్యాండ్ చాలా డెవలప్ అయ్యి అపార్ట్మెంట్స్ వస్తాయి, అందుకే ఈ ల్యాండ్ కొందాము అని చెప్పగా దానికి తన ఫాదర్ ఆ ల్యాండ్ని చూసి బొంగేం కాదు, ఈ ల్యాండ్లో త్వరలో చెరువు వస్తుంది అని ప్రసాద్ మాట వినకుండా తను చూసిన ల్యాండ్నే కొని ఉంటాడు. కానీ ఇప్పుడు ప్రసాద్ ఫాదర్ కొన్న ల్యాండ్లోనే చెరువు వచ్చి ప్రసాద్ చెప్పిన ల్యాండ్ డెవలప్ అయ్యి అపార్ట్మెంట్స్ వచ్చి ఉంటాయి. దాంతో తన ఫాదర్ తీసుకున్న రాంగ్ డెసిషన్ వల్లే రిచ్గా బ్రతకాల్సిన తన ఫ్యామిలీ ఇప్పుడు బిలో మిడిల్ క్లాస్ ఫ్యామిలీలా బ్రతకాల్సి వస్తుంది అని అదే తలుచుకుని బాధపడుతూ ఉంటాడు. ఇంకా ప్రసాద్ జాబ్ కోసం ట్రై చేస్తూ ఉంటాడు. అయితే తమది ఎంత మిడిల్ క్లాస్ ఫ్యామిలీ అయినా సరే ప్రసాద్కి తన భార్య ప్రియా అంటే చాలా ఇష్టం. అందుకే తను కోరుకున్న చిన్న చిన్న కోరికలు తీరుస్తూ ఉంటాడు. సీన్ కట్ చేస్తే ఒక రోజు రాత్రి ప్రసాద్ తన ఫ్రెండ్ కిషోర్తో కలిసి లైట్గా డ్రింక్ తాగుతూ తన ఫాదర్ తీసుకున్న రాంగ్ డెసిషన్ గురించే మాట్లాడి చాలా బాధపడి తర్వాత ఇంటికి బయలుదేరుతాడు. మరో పక్క ప్రసాద్ ఫాదర్ ఇంత రాత్రి అయినా ప్రసాద్ ఇంటికి రాకుండా బయట తిరుగుతున్నాడు అని వాడు ఇంటికి వచ్చాక తోలు తీస్తా అని చెప్పి బెల్ట్ పట్టుకుని కోపంతో రగిలిపోతూ ఉండగా అది చూసిన తన భార్య అండ్ కోడలు ప్రియ బామ్మ నవ్వుకుంటూ ఉంటారు. అలా కాసేపటికే ప్రసాద్ ఇంటికి రాగా తన ఫాదర్ ప్రసాద్ మీద సీరియస్ అవుతాడు. దానికి ప్రసాద్ సైలెంట్గా తన ఫాదర్ని ఇంటి బయటికి తీసుకుని వెళ్ళి తను తీసుకోమని చెప్పిన ల్యాండ్లో కట్టిన అపార్ట్మెంట్ చూపించి నీ రాంగ్ డెసిషన్ వల్ల అక్కడ ఉండాల్సిన వాళ్ళం ఇక్కడ ఉన్నాం అనడంతో తన ఫాదర్ సైలెంట్గా అయిపోతాడు. ఇది చూసిన తన ఫ్యామిలీ అందరూ తనని చూసి నవ్వుకుంటారు. నెక్స్ట్ సీన్లో మరుసటి రోజు ఉదయం ప్రియా కూరగాయలు కొనడానికి బండి దగ్గరికి వెళ్ళగా కూరగాయలు అమ్మే మహిళ ప్రియాతో, ఏంటమ్మా మీకు పెళ్ళై 2 సంవత్సరాలైంది, ఇంకా పిల్లల గురించి ఆలోచించలేదా అని అడగ్గా దానికి ప్రియా ఆ సంగతి మా ఆయన చూసుకుంటాలే అని చెప్పి వెళ్ళిపోతుంది. ఇక్కడే మనకు తెలిసే ఒక విషయం ఏంటంటే ప్రసాద్ అండ్ ప్రియాకి పెళ్ళయ్యి 2 సంవత్సరాలైనా సరే ఇంకా పిల్లలు ఉండరు. కారణం ఏంటంటే ప్రసాద్ తమది ఒక మిడిల్ క్లాస్ ఫ్యామిలీ అని, తమకి పుట్టబోయే పిల్లలకి బెస్ట్ ఎడ్యుకేషన్, బెస్ట్ లైఫ్ అన్నింట్లో బెస్ట్ ఇవ్వగలిగే స్థాయికి తాము చేరుకున్నప్పుడే తాము పిల్లల్ని కనాలని ఫిక్స్ అయి ఉంటారు. నిజానికి ఇది ప్రసాద్ డెసిషన్. అదే విషయం ప్రియాకి చెప్పి తనని కూడా ఒప్పించి ఉంటాడు. మరుసటి రోజు ప్రసాద్ తన ఫ్రెండ్ కిషోర్తో కలిసి ఒక జాబ్ ఇంటర్వ్యూకి వెళ్ళి సాయంత్రం ఇంటికి తిరిగి రాగా ప్రియా వెళ్ళిన పని సక్సెస్ అయిందా అని అడగ్గా దానికి ప్రసాద్ మ్యాజిక్ వాష్ అనే వాషింగ్ మిషన్ కంపెనీలో సేల్స్ అండ్ ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్గా జాబ్ వచ్చింది అని చెప్పడంతో అందరూ చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇంకా అదే రోజు రాత్రి ప్రసాద్ ప్రియాతో శాలరీ 30,000, ఈసారి ఎలాగైనా సరే నువ్వు ఎన్ని రోజుల నుండో అడుగుతున్నా ఊటీకి తప్పకుండా తీసుకెళ్తా అనగా అది విన్న ప్రియా ప్రసాద్ని హక్ చేసుకుని చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. సీన్ కట్ చేస్తే మరుసటి రోజు నుండి ప్రసాద్ జాబ్కి వెళ్ళడం స్టార్ట్ చేస్తాడు. అలా కొన్ని రోజులు గడిచిపోతాయి. అయితే ఆ కంపెనీ వాషింగ్ మిషన్లు ఎక్కువగా పాడవుతూ ఉండడంతో అవి కొన్న కస్టమర్స్ దాన్ని రిపేర్ కోసం వెళ్ళిన ప్రసాద్ని బాగా తిడుతూ సీరియస్ అవుతూ ఉంటారు. కానీ ప్రసాద్ నెల రోజులకు ఒకసారి వచ్చే శాలరీ కోసం అన్నీ భరిస్తూ ఉంటాడు. ఒకరోజు ప్రసాద్ అండ్ కిషోర్ కలిసి మాట్లాడుకుంటూ ఉండగా కిషోర్ మొహం మీద దెబ్బలు చూసిన ప్రసాద్ ఏమైందిరా అని అడగ్గా దానికి కిషోర్ నిన్న చాకోబార్ ఐస్ క్రీమ్లు తీసుకెళ్లలేదు అని నా ఇద్దరు కొడుకులు నాపై యుద్ధం చేశారు అని చెప్పి చాలా బాధపడగా అది విన్న ప్రసాద్ మాత్రం బాగా నవ్వుకుంటాడు. దానికి కిషోర్ పిల్లలు లేరు కదా నువ్వు హ్యాపీగానే ఉంటావులే అనగా అది విన్న ప్రసాద్ నాకు పిల్లలు వద్దు కూడా, నా సంపాదనే అంతంత మాత్రం, నేను ఒకవేళ తండ్రిని అయితే నా పిల్లల్ని సిటీలోని బెస్ట్ హాస్పిటల్లో చూపించాలి, బెస్ట్ స్కూల్లో చదివించాలి, బెస్ట్ కాలేజీలో చదివించాలి, వారికి బెస్ట్ లైఫ్ ఇవ్వాలి, అది ఎలాగూ ఇవ్వలేను అని నాకు బాగా తెలుసు, బెస్ట్ ఇవ్వలేనప్పుడు పిల్లల్ని కనకూడదు, అందుకే పిల్లలు వద్దు అనుకుంటున్నా అని చెప్పగా అది విన్న కిషోర్ ఏ ప్లానింగ్ అయినా ఓకే కానీ ఫ్యామిలీ ప్లానింగ్ అంత ఈజీ కాదు, అయినా ఏం చెప్పి ఒప్పించావురా నీ భార్యని అని అడగ్గా దానికి ప్రసాద్ నా పెళ్ళాం ఎవరు అనేది ఎవరికైనా తెలియవచ్చు కానీ నా పెళ్ళాం ఏంటి అనేది నాకు మాత్రమే తెలియాలి, అందుకే నేను చెప్పను అంటాడు. ఇక్కడే మనకు తెలిసే ఒక విషయం ఏంటంటే కిషోర్ అసిస్టెంట్ లాయర్గా పనిచేస్తూ ఉంటాడు అని. ఇంకా అప్పుడే ప్రసాద్కి తన బాస్ ఫోన్ చేయడంతో ప్రసాద్ వెంటనే వెళ్ళి తన బాస్ని కలవగా బాస్ ప్రసాద్తో నీకు ఇచ్చిన టార్గెట్స్ ఇంకా కంప్లీట్ చేయకుండా పెండింగ్ పెట్టావని బాగా తిడతాడు. అలా ఆఫీస్లో బాస్ తిట్లు, వాషింగ్ మిషన్ రిపేర్ చేయడానికి కస్టమర్స్ ఇంటికి వెళ్తే కస్టమర్స్ తిట్లు తింటూ ప్రసాద్కి చాలా కోపం వస్తుంది. కానీ శాలరీ కోసం అలాగే భరిస్తాడు. కానీ ప్రతిరోజు ఇవే సీన్సే రిపీట్స్ అవుతూ ఉండడంతో కొన్ని నెలలకి ఇంకా టార్చర్ భరించలేని ప్రసాద్ ఆ జాబ్కి రిజైన్ చేసి బయటికి వచ్చి అదే విషయం కిషోర్కి చెప్తాడు. అది విన్న కిషోర్ బాస్ తిట్టడం కామన్ కానీ కస్టమర్స్ ఎందుకు తిడుతున్నారా అని అడగ్గా దానికి ప్రసాద్ మనం 20 రూపాయలు పెట్టి టిఫిన్ కొని తిని సాంబార్ చట్నీ బాలేకుంటేనే వారిని తిడతాం, అలాంటిది 30-40 వేలు పెట్టి వాషింగ్ మిషన్ కొని అది సరిగ్గా పని చేయకపోతే తిట్టరా ఏంటి అని, ఏ జాబ్ అయినా చేయొచ్చు కానీ సేల్స్ అండ్ సర్వీస్లో మాత్రం చేయకూడదురా, నరకం కనిపిస్తుంది అని చెప్తాడు. ఇదిలా ఉంటే మరో పక్క ప్రసాద్ పేరెంట్స్ అండ్ బామ్మ ఈ రోజు ఎలాగైనా ప్రసాద్ ఇంటికి రాగానే పిల్లల గురించి అడగాలి అని ఫిక్స్ అవుతారు. అలా ప్రసాద్ ఇంటికి రాగానే ప్రసాద్ని తన ఫాదర్ మీకు పెళ్ళై దాదాపు 3 సంవత్సరాలైంది, ఎందుకురా ఇంకా పిల్లల్ని కనట్లేదు, అసలు ఏంట్రా నీ ప్రాబ్లం అని అడగ్గా దానికి ప్రసాద్ ప్రాబ్లం ఏంటో మీకు చూపిస్తాను రండి నాన్న అని ప్రసాద్ తన ఫాదర్ని తీసుకుని సిటీలోని బెస్ట్ హాస్పిటల్కి తీసుకుని వెళ్ళి అక్కడ రిసెప్షనిస్ట్తో ప్రసాద్ మా ఆవిడ ప్రెగ్నెంట్, ఈ హాస్పిటల్లో డెలివరీ ప్యాకేజ్ ఎంత ఉందో చెప్తారా అని అడగ్గా దానికి తను డెలివరీ ప్యాకేజ్ ఓన్లీ 6.5 లక్షలు అని చెప్తుంది. అది విన్న ప్రసాద్ ఫాదర్ షాక్ అయ్యి ఆ లేడీని ఇదిగో అమ్మాయి, పుట్టిన పిల్లలకి చదువు గిదువు ఏమి వద్దు, కాన్పు చేస్తే చాలు అంటాడు. దానికి ఆ లేడీ అవన్నీ మాకేం సంబంధం సార్, డెలివరీకి మాత్రమే ఆ డబ్బు అనడంతో అదే షాక్లో ప్రసాద్ దగ్గరికి వచ్చి ఇది చాలా కాస్ట్లీ హాస్పిటల్ రా, మామూలు హాస్పిటల్కి వెళ్దాం పదా అనగా దానికి ప్రసాద్ బెస్ట్ ఇవ్వలేనప్పుడు పిల్లల్ని కనకూడదు నాన్న, సరే నీకోసం మామూలు హాస్పిటల్లో ఎంత ఉందో చూద్దాం పదా అని అలా మామూలు హాస్పిటల్కి తీసుకుని వెళ్ళి డెలివరీ ఖర్చు ఎంత అని అడగ్గా 3.5 లక్షలు అని చెప్పడంతో ఇద్దరు షాక్ అయ్యి అక్కడ నుండి బయటికి వస్తారు. తర్వాత ప్రసాద్ తన ఫాదర్ని ప్రీ స్కూల్కి తీసుకెళ్లి అక్కడ ఖర్చు 3 లక్షలు అని చూపిస్తాడు. తర్వాత బెస్ట్ స్కూల్కి తీసుకెళ్లి ఫీజు ఎంతో కనుక్కోగా అప్రాక్సిమేట్లీ ఫస్ట్ క్లాస్ నుండి 10th class దాకా 70 లక్షలు అవుతుంది అని తెలిసి మళ్ళీ షాక్ అవుతారు. ఇంకా చివరగా ఇంటర్ కాలేజ్కి తీసుకెళ్లి అక్కడ చదువు కాస్ట్ 5 లక్షలు అని చూపించడంతో అదంతా చూసిన ప్రసాద్ ఫాదర్ నువ్వు పిల్లల్ని ఎందుకు వద్దు అనుకుంటున్నావో నాకు అర్థమైంది, ఇంకా ఇంటికి వెళ్దాం పదా అనగా దానికి ప్రసాద్ అప్పుడే అయిపోలేదు నాన్న అని ఇంజనీరింగ్ కాలేజ్కి తీసుకుని వెళ్ళి నా కొడుకు ఇంజనీర్ అవుతాను అంటే కోటి, డాక్టర్ అవుతానంటే ఎంత ఖర్చు అవుతుందో నేను కూడా చెప్పలేను అనడంతో అదంతా చూసిన ప్రసాద్ ఫాదర్ నేను అప్పట్లోనే పిల్లల్ని కన్నా కాబట్టి సరిపోయింది, లేకపోతే నా పరిస్థితి ఏంటో అని అలా ఇద్దరు ఇంటికి రాగా వారిని చూసిన బామ్మ ఏరా వాడిని ఒప్పించావా అని అడగ్గా దానికి ఆనందరావు వాడే నా కళ్ళు తెరిపించాడు అంటాడు. అప్పుడే ప్రసాద్ తన బామ్మతో అసలు ఆ రోజుల్లో అంతమందిని ఎలా కనేవారు అనగా మాకు ఆ రోజుల్లో వేరే పని ఉండేది కాదు అని చెప్తుంది. దానికి ప్రసాద్ తమ బెడ్ కింద ఉన్న ప్రొటెక్షన్ ప్యాకెట్ని తనకి చూపించి ఆ రోజుల్లో మీకు ఇది లేవు, అందుకే ఎంతమందిని పడితే అంతమందిని కనేవారు, కానీ ఈ రోజుల్లో మాకు ఇది ఉంది అని చెప్తూ ఉండగా ఇక్కడే ట్విస్ట్ ఏంటంటే అప్పుడే అక్కడికి ప్రియా వచ్చి తను చెక్ చేసుకున్న ప్రెగ్నెన్సీ కిట్ ప్రసాద్కి ఇచ్చి తను ప్రెగ్నెంట్ అయ్యాను అని చెప్పడంతో అది విన్న ప్రసాద్ ఫ్యామిలీ మొత్తం చాలా హ్యాపీగా ఫీల్ అవ్వగా ప్రసాద్ మాత్రం షాక్లో ఉండిపోతాడు. ఇప్పుడు తనకి బేబీ పుడితే ₹1 కోటి ఖర్చు అవుతుంది అని అదే ఆలోచిస్తూ అసలు తను ఎప్పుడు కలిసినా సరే ప్రొటెక్షన్ యూజ్ చేశాను, అయినా తన భార్య ప్రెగ్నెంట్ ఎలా అయ్యింది అంటే ప్రొటెక్షన్ ఫెయిల్ అయ్యిందా అని అర్థమయ్యి బాగా ఆలోచించి అసిస్టెంట్ లాయర్గా పనిచేసే తన ఫ్రెండ్ కిషోర్ని కలిసి తనకి ఆ ప్రొటెక్షన్ బాక్స్ చూపించి విషయం చెప్పి ఇది నా లైఫ్ని తలకిందులు చేసింది, అందుకే ఇది ఫెయిల్ అయ్యింది అని కంపెనీ మీద ₹1 కోటి కాంపన్సేషన్ ఇచ్చేలా కేసు వేయాలి అని చెప్పడంతో అది విన్న కిషోర్ మొదట షాక్ అయినా ఇది తను వాదించబోయే మొదటి కేసు అని ఓకే అని చెప్పి వారి ప్రోడక్ట్ ఫెయిల్ అయ్యింది, అందుకే కాంపన్సేషన్గా ₹1 కోటి ఇవ్వాలి అని కంపెనీకి లీగల్ నోటీసులు పంపడంతో అవి చూసిన కంపెనీ బాస్ వారి లీగల్ టీంకి ఈ విషయం చెప్పి అలా ఈ కేసు కోర్టుకు రావడంతో ప్రసాద్ తరపున వాదించడానికి లాయర్ కిషోర్, కంపెనీ తరపున వాదించడానికి లాయర్ రాఘవ అండ్ తన అసిస్టెంట్ లాయర్ అనిత కోర్టుకి చేరుకుంటారు. ఇంకా అలా జడ్జి కేసు గురించి అడగ్గా లాయర్ కిషోర్ జడ్జితో వీళ్ళ ఎంజాయ్ కంపెనీ ప్రొటెక్షన్ యూజ్ చేసినా అది ఫెయిల్ అవడం వల్ల నా క్లయింట్ ప్రసాద్ భార్య ప్రెగ్నెంట్ అయ్యింది, అందుకే కాంపన్సేషన్గా ₹1 కోటి ఇవ్వాలి అని చెప్తాడు. అది విన్న జడ్జి కూడా షాక్ అవుతాడు. అప్పుడే కంపెనీ తరపు లాయర్ ప్రసాద్ని బోన్లోకి పిలిచి ఎన్నో కంపెనీలు ఉండగా మా కంపెనీ ప్రోడక్ట్లే ఎందుకు కొన్నారు అని అడగ్గా దానికి ప్రసాద్ సెంట్రల్ గవర్నమెంట్ సపోర్ట్ చేస్తున్న ఫ్యామిలీ ప్లానింగ్ స్కీమ్కి వీరి ఎంజాయ్ కంపెనీ నుండి కొందరు వాలంటీర్గా వచ్చి వీళ్ళ కంపెనీ ప్రోడక్టే వాడమని ఫ్రీగా ఇచ్చి వెళ్ళారు. తర్వాత సిటీలో ఎక్కడ చూసినా వీరి ప్రోడక్ట్లే బెస్ట్ అని హోర్డింగ్లో మెడికల్ షాప్లో బెస్ట్ ప్రొటెక్షన్ ప్యాకెట్ ఇవ్వమని అడగ్గా వాళ్ళు కూడా వీరి కంపెనీ ప్రోడక్టే బెస్ట్ అని ఇచ్చారు, అందుకే వీరి కంపెనీ ప్రోడక్ట్ బెస్ట్ అని కొని వాడాను అని చెప్తాడు. అది విన్న కంపెనీ తరపు లాయర్ ప్రసాద్ని అసలు మీరు మా కంపెనీ ప్రోడక్టే వాడారు అనడానికి సాక్ష్యం ఏంటని అడగ్గా దానికి ప్రసాద్ ఆ కంపెనీ వారు ఫ్రీగా ప్రోడక్ట్ ఇచ్చేటప్పుడు దిగిన ఫోటోని చూపిస్తాడు. అలాగే ఆన్లైన్లో కొన్నప్పుడు ప్రతిసారి 5 స్టార్ రేటింగ్ ఇచ్చాను, నేను వీళ్ళ బెస్ట్ కస్టమర్ని అని 25% డిస్కౌంట్ కూపన్స్ కూడా ఇచ్చారని చూపిస్తాడు. అదంతా విన్న జడ్జి కేసును వాయిదా వేస్తాడు. ఇదిలా ఉంటే ఈ కేసు గురించి తెలిసి అన్ని టీవీ ఛానల్స్లో ప్రసాద్ అనే వ్యక్తి తను వాడిన ప్రొటెక్షన్ ఫెయిల్ అవ్వటం వల్లే తన భార్య ప్రెగ్నెంట్ అయ్యింది అని ఆ కంపెనీ మీద ₹1 కోటి కాంపెన్సేషన్ కేసు వేశాడు అని, ఇలాంటి కేసు ఇప్పటిదాకా చూడలేదు అని చూపిస్తూ ఉంటారు. ఇంకా సిటీ మొత్తం ఇదే విషయం గురించే మాట్లాడుకుంటూ ఉంటారు. ఇంకా అలా కాలనీ వాళ్ళు అందరూ ప్రసాద్ ఇంటి దగ్గరికి వచ్చి నీ కొడుకు వేసిన కేసు వల్ల సిటీ మొత్తం మన కాలనీ గురించే మాట్లాడుకుంటున్నారు, మన కాలనీ పరువంతా పోయిందని తిట్టి వెళ్తారు. ఇంకా ప్రియా కూడా చాలా బాధపడుతుంది. ఆ రోజు నుండి ప్రసాద్తో మాట్లాడడం మానేస్తుంది. దాంతో ప్రసాద్ కూడా చాలా బాధపడుతూ ఉంటాడు. సీన్ కట్ చేస్తే అలా మళ్ళీ కోర్టులో కేసు స్టార్ట్ అవ్వగా కంపెనీ తరపు లాయర్ వారు కంపెనీ ప్రొటెక్షన్ బాక్స్ ఓపెన్ చేసి అందులోని ఒక పేపర్ బయటికి తీసి ఆ పేపర్ మీద చిన్నగా ఇంగ్లీష్ లాంగ్వేజ్లో ఉన్న టర్మ్స్ అండ్ కండిషన్ చదువుతూ no method of contraception give you 100% protection against pregnancy, HIV or STDs అని చదివి ఏ ప్రోడక్ట్ కూడా 100కి 100% వర్క్ చేస్తుంది అని చెప్పలేం, అప్పుడప్పుడు ఇలా ఫెయిల్ అవ్వచ్చు, అలాంటప్పుడు ఈ కేసు నిలబడదు అనగా అది విన్న ప్రసాద్ మీరు ప్రోడక్ట్ అమ్ముతుంది తెలుగు స్టేట్స్లో అయినప్పుడు తెలుగు భాషలో కూడా అది రాయాలి, నాకు ఇంగ్లీష్ రాదు, అయినా ఉదయం అంతా కష్టపడి ఇంటికి వచ్చిన భర్త రాత్రి బెడ్రూమ్లో తన భార్య కోసం ఎదురు చూస్తూ ఉండగా భార్య స్నానం చేసి పూలు పెట్టుకుని భర్త పక్కన వచ్చి కూర్చుంటే ఆ మూమెంట్లో ఎవడైనా ఈ టర్మ్స్ అండ్ కండిషన్ చదివే సిచ్యుయేషన్లో ఉంటాడా? అయినా వీళ్ళ ప్రోడక్ట్కి టర్మ్స్ అండ్ కండిషన్స్కి ఏమైనా సంబంధం ఉందా? అయినా ఈ కంపెనీలు అన్నీ చూపించేవి ఒకటి చేసేవి ఒకటి అనడంతో అది విన్న కంపెనీ తరపు లాయర్ షాక్ అవ్వగా అదంతా విన్న జడ్జి కేసును మళ్ళీ వాయిదా వేస్తాడు. ఇంకా అదంతా టీవీలో చూస్తున్న పబ్లిక్ ప్రసాద్ చెప్పింది నిజమే, ఈ కంపెనీలన్నీ ఇంతే, అడ్వర్టైజ్మెంట్లో చూపించేది ఒకటి చేసేది ఒకటి, పబ్లిక్ని మోసం చేయడమే వారి పని అని అందరూ మెల్లిగా ప్రసాద్కి సపోర్ట్గా మాట్లాడుతూ ఉంటారు. ఇదిలా ఉంటే ప్రియా డాక్టర్ చెకప్ కోసం ప్రసాద్తో కాకుండా ప్రసాద్ ఫాదర్తో వెళ్ళి వస్తూ ఉంటుంది. అదంతా చూస్తున్న ప్రసాద్ తనలో తాను చాలా బాధపడుతూ ఒకరోజు ప్రియాతో మాట్లాడాలని చూడగా ప్రియా ప్రసాద్తో నన్ను హాస్పిటల్కి కూడా తీసుకెళ్లకుండా కోర్టుకి వెళ్ళావు, ఇదంతా నువ్వు ఆ డబ్బు కోసమే కదా చేస్తున్నావు అని అడగ్గా దానికి ప్రసాద్ నీకు కూడా నేను ఇలాగే అర్థమయ్యానా, నా లైఫ్ ఎందుకు సెటిల్ చేయలేదు అని చిన్నప్పటి నుండి మా నాన్నని తిట్టుకుంటూ పెరిగాను, రేపు మనకి పుట్టబోయే వాడు వచ్చి నా లైఫ్ ఎందుకు సెటిల్ చేయలేదు అని అడిగితే అది నేను తీసుకోలేను, నేను అనుభవించిన లైఫ్ నా పిల్లలకి నేను ఇవ్వలేను, నేను అనుకున్న లైఫ్ నా పిల్లలు బ్రతకాలి అంటే ఆ డబ్బులు కావాలి, పిల్లల దగ్గర నేను ఫెయిల్ అవ్వలేను అనగా అదంతా విన్న ప్రియ చాలా ఎమోషనల్ అయ్యి మరి నీ పెళ్ళాం దగ్గర అని కోపంతో వెళ్ళిపోతుంది. సీన్ కట్ చేస్తే మళ్ళీ కోర్టులో కేసు స్టార్ట్ అవ్వగా కంపెనీ తరపు లాయర్ జడ్జితో ప్రసాద్ ముందు నుండే పిల్లలు వద్దు అనుకుంటున్నాడు అని తెలిసింది, ప్రసాద్కి పిల్లలు వద్దు, తన భార్య ఇప్పుడు ప్రెగ్నెంట్ అయ్యింది, దీనికి సింపుల్ సొల్యూషన్ తన భార్యకి అబార్షన్ చేయిస్తే అయిపోతుంది, కావాలంటే ఆ అబార్షన్కి అయ్యే డబ్బు మొత్తం కంపెనీనే భరిస్తుంది అని చెప్తాడు. దానికి ప్రసాద్ కరెక్టే సార్, నేను పిల్లలు వద్దు అనుకున్నది నిజమే, కానీ మరీ పుట్టబోయే పిల్లల్ని చంపుకునేంత కిరాతకుణ్ణి అయితే కాదు సార్. మనం మగాళ్ళం కదా సార్, పని అయిపోగానే వెంటనే దులుపుకొని వెళ్ళిపోవడం మనకి అలవాటే, కానీ మోసేది కనేది వాళ్ళు కదా సార్. అందుకే ఆడవారి నోటి నుండి తీయించుకో అనే మాట రాదు, మొయ్యాలా వద్దా అనేది వారి డెసిషన్ సార్. కానీ ఏ మొగాడికి అబార్షన్ చేయించుకోని చెప్పే అధికారం మాత్రం లేదు. నేను పిల్లలు వద్దు అనుకున్నది నేను వారికి బెస్ట్ లైఫ్ ఇవ్వలేనేమో అని సార్. అయినా వారి ప్రోడక్ట్ ఫెయిల్ అయితే నా భార్యని అబార్షన్ చేయించుకోమని చెప్పడం ఏంటి సార్? అబార్షన్ చేయించుకోమంటే పుట్టబోయే ఒక ప్రాణాన్ని చంపుకోమనడమే కదా సార్, అది కూడా కోర్టులో చెప్తున్నారు ఈ లాయర్ గారు అనగా అదంతా విన్న జడ్జి కంపెనీ తరపు లాయర్ మీద సీరియస్ అయ్యి వార్నింగ్ ఇచ్చి 1000 రూపాయలు జరిమానా విధిస్తాడు. అలా మళ్ళీ కేసును వాయిదా వేస్తాడు. ఇంకా ఈ కేసు సిటీ మొత్తం ఫుల్గా వైరల్ అయ్యి అందరూ దీని గురించే మాట్లాడుకుంటూ ఉంటారు. దాంతో ఎంజాయ్ కంపెనీకి బ్యాడ్ నేమ్ వస్తూ బిజినెస్ నెమ్మదిగా తగ్గుతూ వెళ్తుంది. అది గమనించిన ఆ కంపెనీ ఓనర్ ఈ కేసును గెలిస్తేనే తమ కంపెనీకి వచ్చిన బ్యాడ్ నేమ్ పోయి తమ కంపెనీ నిలబడుతుంది అని బాగా ఆలోచించి ఈ కేసులో తమ కంపెనీ తరపున వాదించడానికి ఇండియాలోనే నెంబర్ 1 లాయర్ అయిన అజయ్ శర్మని కలిసి కేసు గురించి మొత్తం చెప్పి ప్రసాద్ గురించి కూడా చెప్పి ఈ కేసును ఎలాగైనా గెలిపించమని రిక్వెస్ట్ చేయగా అదంతా విన్న అజయ్ శర్మ ఈ కేసులో కంపెనీ తరపున వాదించడానికి ఓకే చెప్తాడు. నెక్స్ట్ సీన్లో అలా మళ్ళీ కోర్టులో కేసు స్టార్ట్ అవ్వగా కంపెనీ తరపున ఈ కేసును తను వాదిస్తున్నట్లు లాయర్ అజయ్ శర్మ జడ్జికి చెప్పి ప్రసాద్ని బోన్లోకి పిలిచి ఇప్పటిదాకా ఈ కేసులో చాలా లాజిక్ పాయింట్స్ మాట్లాడి కేసు నీకు ఫేవర్గా మార్చుకున్నావు, ఇంతకు ముందు నువ్వు ఒక మాట అన్నావు, ఆ టైంలో భర్త టర్మ్స్ అండ్ కండిషన్స్ చదువుతాడా అని. నిజమే మరి, అలాంటప్పుడు ఆ టైంలో నువ్వు నిజంగానే మా కంపెనీ ప్రొటెక్షన్ యూజ్ చేసావు అనడానికి ప్రూఫ్ ఏంటి? నువ్వు నిజంగానే మా ప్రోడక్ట్ వాడావా లేదా అని చెప్పగలిగేది ఒక్కరే, అది నీ భార్య. నీ భార్య కోర్టుకు వచ్చి నిజంగానే నువ్వు మా ప్రోడక్ట్ వాడావా లేదా అని చెప్పాలి. కలిసిన ప్రతిసారి వాడావు అని చెప్తే నువ్వు అడుగుతున్న కాంపెన్సేషన్ కంపెనీ ఇస్తుంది. అలాగే నీ భార్య నిజంగానే నీ వల్లే ప్రెగ్నెంట్ అయ్యింది అనడానికి ప్రూఫ్ ఏంటి? ఈ ప్రశ్నలకి నీ భార్య కోర్టుకు వచ్చి సమాధానం చెప్తే కంపెనీ నువ్వు అడుగుతున్న కాంపెన్సేషన్ ఇస్తుంది అంటాడు. అదంతా విన్న కోర్టులో అందరూ షాక్ అవ్వగా ప్రసాద్కి చాలా కోపం అండ్ బాధ కలుగుతుంది. కానీ కంట్రోల్ చేసుకుంటాడు. అదంతా విన్న జడ్జి కేసును మళ్ళీ వాయిదా వేస్తాడు. ఇంకా ప్రసాద్ బాధని చూసిన కిషోర్ ప్రసాద్ ఇంటికి వెళ్లి ప్రియాతో జరిగిందంతా చెప్పి ఒకసారి కోర్టుకు వచ్చి నిజం చెప్తే ప్రసాద్ కోరుకుంటున్న డబ్బు వస్తుంది, ఒక్కసారి ఆలోచించు అనగా దానికి ప్రియా ఫ్యామిలీని పిల్లాన్ని వదిలేసి కోటి రూపాయలంటూ తిరుగుతున్నాడు, ఇంకా చాలు, ఇంతకంటే నేను భరించలేను, నేను మా ఇంటికి వెళ్ళిపోతున్నాను అని అక్కడ నుండి వెళ్ళబోగా ప్రసాద్ పేరెంట్స్ అండ్ బామ్మ తనని ఆపి మా కోసమైనా ఇక్కడే ఉండొచ్చు కదా తల్లి అనగా దానికి ప్రియా ఇన్ని రోజులు మీకోసమే ఉన్నాను అని, ఇంకా నాకు ఓపిక లేదు అని ప్రసాద్ తనని ఆపుతున్నా సరే అక్కడ నుండి తన అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతుంది. దాంతో ప్రసాద్ చాలా ఎమోషనల్ అవుతాడు. ఆ రోజు నుండి ప్రియాని తలుచుకొని చాలా బాధపడుతూ ఉంటాడు. ప్రసాద్ని అలా చూస్తున్న కిషోర్ తనతో నా వల్లే ఇదంతా జరిగింది, అందుకే ప్రియా నిన్ను వదిలి వెళ్ళిపోయింది, నా మీద ప్రియా మీద కోపంగా ఉంది కదా అని అడగ్గా దానికి ప్రసాద్ ప్రియా ప్లేస్లో ఉంటే నేను కూడా ఇలాగే చేసేవాడిని, నాకు ఎవరి మీద కోపం లేదురా, కానీ నేను చెప్పేది ఎవ్వరికీ అర్థం కావటం లేదు, ఈ పిల్లలు అనే ఎమోషన్ మీద చాలామంది బిజినెస్ చేస్తున్నారు. మనం వేసుకునే టీషర్ట్ 600 ఉంటే అదే పిల్లల టీషర్ట్ల మీద కార్టూన్ బొమ్మలు ప్రింట్ చేసి 1000 రూపాయలకి 1200కి అమ్ముతున్నారు. పిల్లల టీషర్ట్లకి అయ్యే క్లాత్ తక్కువైనప్పుడు మనకంటే సగం రేటుకే అమ్మాలి కదా, కానీ మన బట్టలకి డబల్ రేట్లు పిల్లల బట్టలకి ఉంటున్నాయి. చిన్నపిల్లలకి సంబంధించిన ప్రతి వస్తువులు రేట్లు ఎక్కువే, స్కూల్ ఫీజులు ఎక్కువే, ప్రతిదీ ఎక్కువే. కారణం పేరెంట్స్కి తమ పిల్లల మీద ఉన్న ఎమోషన్ని వారందరూ క్యాష్ చేసుకుంటున్నారు అని చెప్తాడు. అది విన్న కిషోర్కి కూడా ప్రసాద్ చెప్పిందంతా నిజమే అని అర్థమవుతుంది. సీన్ కట్ చేస్తే కోర్టులో చివరి హీరింగ్ స్టార్ట్ అవ్వగా కంపెనీ తరపు లాయర్ అజయ్ శర్మ ప్రసాద్ భార్య కోర్టుకు వస్తుందేమో అని వెయిట్ చేస్తూ ఉంటాడు. అన్ని టీవీ ఛానల్స్లో నిజం చెప్పడానికి ప్రసాద్ భార్య కోర్టుకు వస్తుందా రాదా అని చూపిస్తూ ఉంటారు. ఇంకా అలా ఎంతసేపు వెయిట్ చేసిన ప్రసాద్ భార్య రాకపోవడంతో అజయ్ శర్మ జడ్జితో ఆ అమ్మాయి కోర్టుకి రాదు, ఎందుకంటే ఇతనికి డబ్బు పిచ్చి, పబ్లిసిటీ పిచ్చి, ఇతని జెన్యూన్ కాదు అని తన భార్యకి ఫ్యామిలీకి ఎప్పుడో తెలుసు. అందుకే ఇప్పటిదాకా తనకి సపోర్ట్గా ఒక్కసారి కూడా కోర్టుకు రాలేదు. ఇతను తన భార్య ఫీలింగ్స్కి రెస్పెక్ట్ ఇవ్వలేదు, తనకి తన భర్త గురించి బాగా తెలుసు, అందుకే రాదు. కాబట్టి ఇంకా కోర్టు సమయాన్ని వృధా చేయకుండా ఈ కేసుని కొట్టేసి అలాగే ఇతను వేసిన కేసుల వల్ల నా క్లయింట్కి తన కంపెనీకి జరిగిన అవమానానికి తగిన నష్టపరిహారం చెల్లించేలా తీర్పు ఇవ్వాలి అని చెప్తాడు. అదంతా చూస్తున్న కోర్టులోని జడ్జితో సహా ప్రసాద్ ఈ కేసు ఓడిపోతున్నాడని చాలా ఫీల్ అవుతారు. అలా ఇంకా జడ్జి ఈ కేసుని కొట్టేస్తున్నట్లు చెప్పబోగా ఇక్కడే ట్విస్ట్. అప్పుడే ప్రియా అక్కడికి వస్తుంది. ప్రియాని చూసి ప్రసాద్తో పాటు అక్కడి వారందరూ చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ప్రియా జడ్జితో నేను మాట్లాడొచ్చా అని అడగ్గా జడ్జి బోన్లోకి వచ్చి మాట్లాడమంటాడు. ఇక్కడే మనకి ఒక చిన్న ఫ్లాష్ బ్యాక్ని చూపిస్తారు. నిజానికి ప్రియాకి ప్రసాద్ మీద చాలా కోపం ఉంటుంది. తమకి పిల్లలు వద్దు అని, ప్రెగ్నెంట్ అయినా తనని పట్టించుకోకుండా డబ్బు కోసం కోర్టు చుట్టూ తిరుగుతున్నాడు అని. అందుకే ప్రసాద్ మీద కోపంతో తన అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయి ఉంటుంది. అయితే అప్పుడే ప్రియాతో తన అమ్మ లాయర్ ప్రసాద్తో తన భార్యని అబార్షన్ చేయించుకోమని, దానికి డబ్బు కంపెనీనే ఇస్తుంది అని చెప్పినప్పుడు దానికి ప్రసాద్ నేను పిల్లలు వద్దు అనుకున్నా నిజమే, కానీ పుట్టబోయే బిడ్డని చంపుకునేంత రాక్షసుని కాదు అని మాట్లాడిన వీడియో మొత్తం తనకి చూపించడంతో అదంతా చూసిన ప్రియా ప్రసాద్ గురించి తప్పుగా అనుకున్నా అని రియలైజ్ అయ్యి ఇప్పుడు కోర్టుకు వచ్చి ఉంటుంది. ఇంకా ప్రియా టెన్షన్గా ఉండడం గమనించిన జడ్జి తనతో నీకు భయంగా ఉంటే అందరి ముందు నువ్వు నిజం చెప్పలేకపోతే పర్సనల్గా నిజం నాకు చెప్పొచ్చు అంటాడు. దానికి ప్రియా భయపడ్డానికి నేను ఎలాంటి తప్పు చేయలేదు సార్, అందరి ముందే చెప్తాను, నా కడుపులోని బిడ్డకి తండ్రి నా భర్తనే, అలాగే వారి కంపెనీ ప్రోడక్ట్ వాడకుండా ఏ రోజు మేము కలవలేదు అని చెప్పడంతో అది విన్న అజయ్ శర్మ షాక్ అవ్వగా కోర్టులోని అందరూ చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు ప్రసాద్ కేసు గెలుస్తున్నాడు అని. అదంతా విన్న జడ్జి కేసును నెక్స్ట్ హియరింగ్కి వాయిదా వేస్తాడు. ఇంకా అలా ప్రసాద్ అండ్ ప్రియాలతో పాటు వారి ఫ్యామిలీస్ కూడా కలిసిపోయి చాలా హ్యాపీగా ఉంటారు. మరోపక్క ఈ కేసు ఎలాగైనా గెలవాలి అని అజయ్ శర్మ చాలా ట్రై చేస్తూ ఉంటాడు. ఇంకా ప్రసాద్ ప్రియాని ఇబ్బంది పెట్టినందుకు సారీ చెప్పి, అలాగే కోర్టుకు వచ్చి సాక్ష్యం చెప్పినందుకు thanks చెప్పి ఆ రోజు నుండి ప్రియాని చాలా జాగ్రత్తగా చూసుకుంటూ ఉంటాడు. అలాగే ప్రియాకి గ్రాండ్గా సీమంతం ఫంక్షన్ కూడా చేస్తారు. అలాగే ప్రసాద్ ప్రియా కడుపులోని బేబీ మూమెంట్స్ చూసి తను తండ్రి కాబోతున్నాను అని చాలా ఎమోషనల్ అవుతాడు. అదే విషయం కిషోర్కి చెప్పి చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు. సీన్ కట్ చేస్తే అలా కోర్టులో కేసు స్టార్ట్ అవ్వగా లాయర్ అజయ్ శర్మ జడ్జితో నేను ప్రసాద్ ఫ్యామిలీ లాంటి 100 మిడిల్ క్లాస్ ఫ్యామిలీలను సర్వే చేశాను, అందరూ తమ పిల్లలకి గవర్నమెంట్ స్కూల్స్, హాస్పిటల్కే ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తున్నారు. అలాంటప్పుడు వారి ఖర్చులు మహా అయితే 2 లక్షలు దాటదు. మరి ఈ కేసులో ప్రసాద్ కోటి రూపాయలు డిమాండ్ చేస్తున్నాడు. నా క్లయింట్ అయినా 5 లక్షలు ఇస్తా అంటున్నాడు అనగా దానికి ప్రసాద్ మిడిల్ క్లాస్ వాళ్ళు అంటే తమ కొడుకులు కూతుర్ల గురించి పెద్ద కలలు కనొద్దు అంటారా సార్? తల్లిదండ్రులు అనుభవించిన కష్టాలు తమ పిల్లలు అనుభవించాలి అని ఏ ఒక్క తల్లిదండ్రులు అనుకోడు కదా సార్. ఇంతకీ మీ ఫాదర్ ఏం చేసేవారు అని అడగ్గా దానికి తను ఫార్మర్ అంటాడు. దానికి ప్రసాద్ మీ ఫాదర్ కూడా మీలాగే ఆలోచించి ఉంటే మీరు లాయర్ అయ్యేవారు కాదు కదా సార్. అయినా ఈ కోటి అడుగుతుంది నా కోసం కాదు సార్. మీ ప్రశ్న ఇప్పుడున్న కాలేజీ, స్కూళ్ళు, హాస్పిటల్ని అడగండి. మనం చదువుకున్నప్పుడు ఇంత ఖర్చు లేదు సార్. మరి ఇప్పుడు బంగారపు బోర్డు మీద బంగారు చాక్పీసులతో పెన్నులతో చదువులు చెప్తున్నారేమో నాకైతే తెలియదు. ఆ కోటి రూపాయలు కేవలం చదువు కోసమే అడిగా సార్. అయినా కూతురు పుడితే నగానట్రా పెళ్లి ఖర్చు, కొడుకు పుడితే బైకు, ఫోన్స్ లాంటి ఇంకా చాలా ఖర్చులు ఉంటాయి. ఆ ఖర్చులు కలపలేదు. ఇప్పుడే ఇలా ఉంటే రాబోయే కాలంలో పిల్లలకి చదువులంటేనే భయపడే అది కేవలం బాగా డబ్బు ఉన్న వారికి మాత్రమే అందే ద్రాక్షలా అవుతుందేమో. ఈ కష్టాలు నాకన్నా నా ఫ్రెండ్కే ఇంకా బాగా తెలుసు అనగా కిషోర్ పైకి లేచి ఇప్పుడున్న జనరేషన్లో పిల్లలకి స్కూల్లో అడ్మిషన్ దొరకడం కంటే ఒక ఎమ్మెల్యే టికెట్ దొరకడం చాలా ఈజీ. అలా ఎన్నో కష్టాలు పడి అడ్మిషన్ దొరికినా మళ్ళీ admission fee, administration fee, school uniform, books, trips, project work ఇలా ఎన్నో ఒక్క వ్యాలంటైన్స్ డే తప్ప ప్రతిరోజు మమ్మల్ని మింగుతూనే ఉన్నారు కదా సార్ ఈ స్కూల్ వాళ్ళు. పిల్లలకి లైఫ్ అని చెప్పి మాకు లైఫ్ లేకుండా చేస్తున్నారు సార్. అందుకే సార్ ఈ జనరేషన్లో పిల్లల్ని కనాలి అంటే ఇవన్నీ గుర్తొచ్చి ఒక్కొక్కడికి ఉచ్చ పడిపోతుంది. ఎక్కడైనా సంపాదన కోట్లల్లో ఉండాలి కానీ చదువు కోట్లల్లో ఉండడం ఏంటి సార్? ఇన్ని కష్టాలతో కటిక దరిద్రంలో ఉన్న మా మిడిల్ క్లాస్ ఫ్యామిలీకి 5 లక్షలు ఇస్తా అంటున్నారు ఈ లాయర్ గారు. టు బీ ఫ్రాంక్, ఆ 5 లక్షలు ఒక సంవత్సరానికి పాల డబ్బాలు, డైపర్స్ కూడా రావు సార్. నేను చెప్పిన దాంట్లో ఒక్కటి రాంగ్ అయినా సరే నన్ను శిక్షించండి అనగా అదంతా విన్న కోర్టులో ఉన్న అందరూ చప్పట్లు కొడతారు. అప్పుడే ప్రసాద్ జడ్జితో ఇందాక ఈ లాయర్ శర్మ గారు మా లాంటి వారు మా స్తోమతకి తగ్గట్టు ఆస్తికి తగ్గట్టు ఆలోచించమని మమ్మల్ని డిస్క్రిమినేట్ చేసి మాట్లాడారు, అలా మాట్లాడకూడదు కదా సార్ అనగా అది విన్న జడ్జి శర్మతో అలా మాట్లాడి ఉండకూడదు అని శర్మతో ప్రసాద్కి సారీ చెప్పిస్తాడు. దాంతో అందరూ చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇంకా జడ్జి మరో గంటలో జడ్జిమెంట్ ఇస్తా అని చెప్తాడు. ఇదిలా ఉంటే సిటీలోని అందరూ ప్రసాద్ చెప్పింది నిజమని, కాలేజీ స్కూల్స్ ఎందుకంత ఫీజులు వసూలు చేస్తున్నాయని ఫీజులు వెంటనే తగ్గించాలని ధర్నాలు చేస్తూ ఉంటారు. ఇంకా అలా జడ్జి ప్రసాద్కి అనుకూలంగా తీర్పు చెప్పడంతో అలా ప్రసాద్ కేసు గెలవడంతో కంపెనీ వారు తనకి కోటి రూపాయల చెక్ ఇస్తారు. దాంతో ప్రసాద్ తన కొడుక్కి లైఫ్ సెట్ అనుకోగా ఇక్కడే ట్విస్ట్ ఏంటంటే అప్పుడే ప్రసాద్కి ట్విన్స్ ఇద్దరు అబ్బాయిలు పుట్టారు అని తెలియడంతో ప్రసాద్ మైండ్ బ్లాక్ అయ్యి షాక్లో ఉండిపోతాడు. ఇంకా మూవీ ఎండింగ్లో ప్రసాద్తో తన బామ్మ ఇద్దరు అబ్బాయిలే పుట్టారా, ఇంట్లో ఆడపిల్ల ఉంటే చాలా మంచిదిరా, ఒక్క ఆడపిల్లని కనండి అనగా ప్రసాద్కి చాలా కోపం వచ్చి తనని తిట్టి అక్కడి నుంచి వెళ్ళిపోగా అప్పుడే బామ్మ ప్రసాద్ రూమ్లోకి వచ్చి తన మంచం కింద దాచిన ప్రొటెక్షన్ ప్యాకెట్ని బయటికి తీసి గుండు సూత్తో వాటికి గుచ్చి హోల్స్ పెడుతున్నట్లు చూపిస్తారు. అంటే నిజానికి అసలు మ్యాటర్ అది అనమాట. అలా అక్కడితో మూవీ అనేది ఎండ్ అవుతుంది.